ప్రస్తుతం మనతో పాటు ఫిలిం జేఏసీ కన్వీనర్ పంజాల శ్రవణ్ గౌడ్ అందుబాటులో ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, గత కొద్ది రోజులుగా ఏదైతే సినీ కార్మికులకు సంబంధించి కూడా పెద్ద ఎత్తున కూడా రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు కూడా చేస్తున్నారు. ఎందుకు ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఏర్పడుతున్నాయి? ప్రభుత్వం సంబంధించి అన్ని కూడా మేము సానుకూలంగా ఉన్నామని చెప్తుంది. ఈ నేపథ్యంలో ఎందుకు ఇంత రచ్చ జరుగుతుంది అనుకోవచ్చు?
నమస్తే, నా పేరు పంజాల శ్రవణ్ కుమార్ గౌడు, జై తెలంగాణ ఫిలిం జేఏసీ కన్వీనర్ని. మరి పదిహేడు రోజుల నుంచి సమ్మె జరుగుతూనే ఉన్నది. కార్మికులు ఎంతో కష్టాలలో ఉన్నారు. మనం దయచేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మేము విన్నపం, సినిమా ఇండస్ట్రీ నుంచి, తెలంగాణ గడ్డ నుంచి విన్నపం చేస్తున్నాము, చర్చలు పెట్టండి. చర్చలు ఎలా పెట్టాలంటే సోమాజిగూడ, బషీర్బాగు, ఇందిరా పార్కు, కృష్ణానగర్లో ఈ సమస్యల మీద నిరంతర పోరాటం చేసే వ్యవస్థ ఉన్నది. సినిమా ఇండస్ట్రీలో ఉండే ప్రొడ్యూసర్లు, ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ వాళ్ళని పిలిచి పెట్టండి సార్ మీరు చర్చలు. ఖద్దరు షర్ట్లు వేసుకొని, సూట్లు వేసుకొని, ఏసీ కార్లల్లో వచ్చి వాడు కూర్చుంటే అట్టడుగులు ఉండే ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్ సమస్యల మీద చర్చలు చేస్తాడా? మొన్న ఒక చర్చలు పెట్టిరానో రిపోర్ట్ వచ్చింది. కానీ అట్టడుగులో ఎవడు పోరాటం చేస్తుండు, కార్మికులు ఏం ఆలోచిస్తున్నారు, అలా ఆకలి కేకలు ఏంటిది, అలాంటి వాళ్ళని పిలవండి సార్. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. పెద్ద పెద్ద నిర్మాతలు వందలు వేల కోట్లతో సినిమాలు తీసినామని సంకలు కొట్టుకుంటున్నారు, డైరెక్టర్లు కొట్టుకుంటున్నారు. మరి చిన్న నిర్మా చిన్న కార్మికుల గురించి మీరు ఎందుకు పట్టించుకోరు? వేతనాలు ఎందుకు పెంచరాయా? మీరు వందల కోట్లు సంపాదించుకుంటారు కదా, స్విస్ బ్యాంక్లో పెట్టుకుంటారు కదా, డిప్యూటీ సీఎంలు అవుతారు కదా, ఎందుకు పట్టించుకోరు సార్ మీరు? దయచేసి పట్టించుకోండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు మంచి జరుగుతుంది. పేదోడిని మనం కాపాడుకుంటే వాడు మనకి ఎల్లప్పుడూ అండగా ఉంటాడు. మనము ముఖ్యమంత్రి గారికి ఒకటి మళ్ళీ ఒక విషయం చెప్తున్నాను, దయచేసి ఒక సినిమాకి కోటి రూపాయలు సబ్సిడీ పెట్టండి. అక్కడ చంద్రబాబు నాయుడు గారు సినిమా ఇండస్ట్రీకి జాగలిస్తున్నాడు, డెవలప్మెంట్ చేస్తున్నాడు. అంటే మీరు ఇక్కడ డెవలప్మెంట్ చేస్తారైనా మనకు డౌట్ వస్తుంది. మళ్ళీ డౌట్ ఏంటంటే సినిమా ఇండస్ట్రీని మీరు భ్రష్టు పట్టించాలని అనుకుంటారా కొంతమంది? ఎందుకు మాకు తెలంగాణ ఫిలిం ఛాంబర్కి ఇప్పటివరకు జాగలే లేవు, సబ్సిడీలు లేవు. అసలు తెలంగాణ సినిమాలో ఎంతమంది హీరోలను చేసిరయ్యా మీరు? మళ్ళీ గవే గవే ముఖాలు చూడాలా మేము పాతోలే అని చెప్పి తెలంగాణ బిడ్డలు అంటారు. అందులో ఉండే ఒక ఆర్టిస్ట్ హీరో అంటున్నాడు, ఒక హీరోయిన్ ఎదగాలి అనే అమ్మాయి అంటుంది, ఒక డైరెక్టర్ అంటుండు, ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్ వాళ్ళు అంటుర్రు. ఇది చాలా పెద్ద సమస్య, చాలా పెద్ద సమస్య ఉన్నది ముంగట.
అంటే ఈ అంశం మీద సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని కలిసి విన్నవించే ప్రయత్నం ఏమైనా చేసిర్రా?
సినిమాటోగ్రఫీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి మనం ఆర్గనైజేషన్ నుంచి కలవడం జరిగింది, చెప్పడం జరిగింది, వినతి పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. తప్పకుండా ఈ సమస్య పరిష్కార దిశగా పోదామనే అంటారు ఎవరైనా కానీ. కానీ ఎప్పుడు, ఇంకెన్ని రోజులు, పదిహేడు రోజులు అవుతున్నది. అంటే మేము రాస్తారు ఒక వేసి సీఎం ఇల్లు ముట్టడించి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏదైతే మినిస్టర్ క్వార్టర్స్లో ఉందో అది ముట్టడించి రోడ్డు మీద ఎక్కితే కానీ మీరు చేయరా?
అంటే మళ్ళీ మేము రోడ్డు మీద ఎక్కాలా? తెలంగాణ వచ్చినాక కూడా రోడ్డు మీద ఎక్కుతారా అండి? ఏంటన్నా తెలంగాణ తెచ్చుకుంటే ఆంధ్రని బగాయించిపిచ్చి ఆ బ్రిటిష్ వాళ్ళు బగాయించి స్వాతంత్రం తెచ్చుకున్నాము. తెలంగాణనేమో మనం ఆంధ్రని బగాయిస్తే ఆడ ఆంధ్రోడు ఈయనే ఉన్నాడు ఇంకా. అసలు మనోడు డెవలప్మెంట్ అయ్యిండా? వాడు ఇల్లు ఇల్లు కట్టుకుంటుండా? అసలు తోటి టెక్నీషియన్ జర్నలిస్టులకి ఎంతమందికి అక్రిడేషన్ కార్డులు వస్తున్నాయి? జర్నలిస్టులకి ఎంతమందికి ఇల్లులు వస్తున్నాయి? అసలు ఆలోచించండి సార్, తెలంగాణను కాపాడుకుందాం. ఆంధ్రోని మనం ఏమంటలేం, అరే నువ్వు బిజినెస్ చేసుకోరా బాబు ఉండు, ఇది ఒక మినీ భారతదేశం అండి, అందరూ ఉండాలి ఈడ, ఎవరిని బొమ్మంటలేం. కాకపోతే తెలంగాణ ఆత్మాభిమానం మీద దెబ్బ కొడితే మాత్రం అది చాలా దెబ్బ రివర్స్గా ఉంటుంది. అందుకే తెలంగాణ పోరాటం వచ్చింది. అదే సంకేతం మళ్ళీ మీ గవర్నమెంట్ కూలిపోతుంది ఒకవేళ చేయకపోతే. ఒక ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి అయ్యిండు cinema hero, Pawan Kalyan deputy C M అయ్యిండు ఒక సినిమా నటుడు హీరో. సినిమా ఇండస్ట్రీలో మళ్ళా అంత పెద్ద ఉద్యమం జరిగిందనుకో మీకు చాలా ఎఫెక్ట్ అవుతుంది. దయచేసి పిలిపించండి, చర్చలు కూర్చుందాం.
పెద్ద పెద్ద హీరోలు కోట్ల కోట్లు రెమ్యునరేషన్ తీసుకుంటున్నారు. చిన్న కార్మికులు అన్నానికి ఏడ్చేటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. చాలా వరకు కూడా రోడ్ల మీదకి ఎక్కి మాకు రోజువారీ వేతనమే ఇవ్వాలంటూ కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఎందుకు ప్రభుత్వం ఈ విషయంలో చొరవ తీసుకోవట్లేదు? ఎందుకు పరిష్కార మార్గంలో ముందుకెళ్ళట్లేదు?
ఆయన కేసీఆర్ సారు తెలంగాణ వచ్చినాక రామోజీ ఫిలిం సిటీని వెయ్యి నాగలు పెట్టి దున్నిస్తానన్నాడు. అసలు దున్నిచ్చినవా? కృష్ణ విజయ నిర్మలని పెట్టేసి ఓ వెయ్యి ఎకరాల సినిమా ఇండస్ట్రీ నిర్మాణం చేస్తున్నా అని చెప్పిండు, చేసినావా? వీళ్ళంతా పేర్లు చెప్పుకుంటారు సినిమా ఇండస్ట్రీది. అధికారంలో రానిక చేస్తారు. మళ్ళీ అధికారంలో రాగానే ఏం రోగం వచ్చి పడుతుందో, ఆ ఆంధ్రోళ్ళు ఏం మూటలు ఇస్తారో నాకు అర్థం కాదు, అర్థం కాదు. మీరు ఎందుకు అలా దిక్కు వెళ్ళిపోతారు? ఈడ నాలుగున్నర కోట్ల తెలంగాణ వాళ్ళు ఉన్నారండి. మీరు సినిమా ఇండస్ట్రీని కళ్ళ కడుపులో పెట్టుకోరు, నేను వద్దంటే. హైదరాబాద్ అనేది ఒక చాలా famous Banjara Hills, Jubilee Hills cinema industry ఇప్పుడు కోకాపేట అయిపోయింది మనకి. అలా ఎవరిని ఏమంటలేం, కానీ సినిమా ఇండస్ట్రీని లేపయ్యా సారు. రాజకీయం అనేది ఉంటుంది, అలా ముఖ్యమంత్రి ఉంటావు, రేపు పోతావు, కానీ నీకు మంచి అవకాశం వచ్చింది. తెలంగాణ సినిమా ఇండస్ట్రీని లేపండి. ఈ ఆంధ్రోల భుజాలు ఇంకెన్ని రోజులు మోస్తారు? బరువు వస్తలేదా మీకు? తెలంగాణను మోయండి, తెలంగాణ కళాకారుని మోయండి, తెలంగాణ ప్రొడ్యూసర్ని మోయండి, సబ్సిడీ ఇవ్వండి, ఒక కెమెరామ్యాన్కి ఒక ఇల్లు ఇవ్వండి, వానికి ఒక జాగి ఇవ్వండి, ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్ వాళ్ళకి ఎట్లా కడుపులో పెట్టుకుంటారో అది పెట్టుకోండి అని చెప్పి కూడా కోరుకుంటున్నాను.
అంటే దిల్ రాజును కూడా చైర్మన్గా పెట్టారు. ఆయన కూడా మరి ఈ అంశం మీద దృష్టి సాధించి ప్రభుత్వానికి తెలిపే ప్రయత్నం చేస్తలేడు అనుకోవచ్చా?
ఈ దిల్ రాజు గారు మన తెలంగాణ బిడ్డ, ఆయన కూడా మంచి మంచి సినిమాలు తీస్తున్నాడు. తెలంగాణ సినిమాలు తీయాలనే ఒక తపన కూడా ఆయనకు కూడా ఉన్నది. పెద్ద బిజినెస్ మ్యాన్ కాబట్టి డైరెక్ట్ ఓపెన్గా స్క్రీన్ మీద రాడు. ఆయన ఎల్లమ్మ తల్లి సినిమా కూడా తీయాలనే ఒక ఆలోచనలు ఉన్నాయి. అంటే తెలంగాణ భావం కొద్దిగా ఉంటుంది, అందులో తెలంగాణ వాళ్ళకు కూడా అవకాశం ఇస్తుండు. కానీ అక్కడ మెజారిటీ ఆఫ్ the share ఆంధ్రోలు అయిపోయారు. మనోడు ఎంత కొట్లాడతాడు చెప్పు, వాళ్ళు హిమాలయాలు అయిపోయారు, మనోడేమి ఈడున్నాడు. ఎంత పెద్ద నిర్మాత అయినా కానీ వాళ్ళందరినీ ఈడున్నారు కదా. మనం ఏమంటున్నాం, మనం వందలాది సినిమాలు వేలాది సినిమాలు తీయాలి. గవర్నమెంట్ ఎప్పుడైతే సబ్సిడీలు ఇస్తుందో మనం కూడా ఇట్లా ఎదుగుతాం. మళ్ళీ మనోడు కూడా హీరోలు అవుతారు. ఎంతసేపు అల్లు అర్జును వాడు వీడు వీళ్ళ తెలంగాణ నుంచి చూడండి ఉండ అసలుకి.
పన్నెండేళ్ళు అవుతుంది ఆ తెలంగాణ వాడు హీరో, గట్టి హీరోలు ఓ పది మందిని చెప్పుర్రి, మీరు తయారు చేసిర్రా? ఏమొచ్చింది ఆ గవర్నమెంట్ పాడుగాను, నాకు అర్థం కాదు. ఒక్కడి హీరోని తయారు చేస్తలేడు. వాడు విజయ్ దేవరకొండ ఒకడే వెళ్ళినట్టుండు, మన నితిన్ వెళ్ళిండు. వీళ్ళు కష్టపడి వచ్చిర్రు. మీరు గవర్నమెంట్ ఒకటన్న హీరోలను చేస్తుర్రా? మీరు ఎందుకు చేయరు? మీకేమైనా నీళ్ళు వస్తాయి అనుకుంటుర్రా? రేపు వాడు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు హీరో అయితే అని చెప్పి ఎవరిని వాడు ఆపడు. మేము ఎప్పటికైనా అధికారంలోకి ప్రజారాజ్యాలని, ప్రజలకు సంబంధించిన రాజ్యం వస్తుంది, మేమిస్తాం వెయ్యి కోట్లు. ఏ రోజైతే అధికారం మా బడుగు బలహీన వర్గాల రాజ్యాధికారం నుంచి ఒక ముఖ్యమంత్రిని చేసుకుంటాము, సినిమా ఇండస్ట్రీలకి పదివేల కోట్లతోటి మేము అప్పుడు ఆర్గనైజేషన్ చేసుకొని అక్కడ పెట్టుకుంటాము. మా సినిమా ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ వాళ్ళకి సపోర్ట్ చేస్తాము, గానా భజన చేపిస్తాము, ధూమ్ధాములు చేపిస్తాం, వాళ్ళ పార్టీలను గెలిపించుకుంటాము. మీరు ఒకవేళ సపోర్ట్ చేయకపోతే మీ మీ అధికారాన్ని కూడా కింద పడేస్తాము. కొత్త అధికారాన్ని తీసుకొచ్చే పవర్ సినిమా ఇండస్ట్రీకి ఉంది, అది మరవద్దని చెప్పి కూడా తెలియజేస్తుంది.
ఈ మధ్య కాలంలో గద్దర్ అవార్డ్స్ ఇచ్చారు. దాంట్లో తెలంగాణ వాళ్ళు అవార్డులు తీసుకోవడంలో వెనుకబడిపోయారంటూ కూడా కొద్దిగా వాదన కూడా వినిపించింది. పారదర్శకంగానే ఇచ్చారు అనుకుంటున్నారు మీరు అవార్డ్స్ అంతా కూడా?
యో ఒక ఒక లైన్ వచ్చింది, కేసీఆర్ అంతకుముందు ఇవ్వకపోయా, ఇది కూడా సరే ఒక అవకాశం వచ్చింది. రేవంత్ రెడ్డి ఒక పైడి జయరాజు, గద్దరు, కాంతారావు పేర్ల మీద అవార్డు ఒక ఆలోచన తీసుకొచ్చిండు. అందులో కొన్ని మైనస్ ప్లస్ ఉంటాయి, మనం దాన్ని సరిదిద్దుకోవాలి ఏదన్నా ఉంటే కూర్చొని. కానీ ఆయన ఒక మంచి ఆలోచనతో వచ్చిండు. కొన్ని మైనస్లు ప్లస్లు ఏమైతుంటే అది కూర్చొని నెక్స్ట్ టైం కాకుండా మార్చుకోవాల్సిన అవసరం ఉంది.
అంటే తెలంగాణలో బ- బలగం లాంటి పెద్ద పెద్ద మంచి సినిమాలు ఉన్నా కూడా వాటిని ఆదరించలేదు, వాళ్ళకి అవార్డులు ఇవ్వలేదు అంటూ కూడా వాదన వినిపిస్తుంది.
నజరానాలు హండ్రెడ్ పర్సెంట్ అండి. ఓ వడ్డించే గంట నా చేతులు ఉందనుకో, నాకు అవకాశం ఉందనుకో, నా మనిషికి నేను రెండు ముక్కలు వేస్తా. ఇది తెలంగాణ శాస్త్రం. అదే నాకు తెలియనోడు ఉన్నాడు అనుకో, వాడు ఓయో షోరు వేసి ఏదో చిన్న మొక్కేస్తాడు. అదే నా మనిషి ఉంటే రెండు బొక్కలు వేస్తాడు, మంచిగా ముక్కలు వేస్తాడు. అరే అమ్మా మన మీ మన కాడ ఎవ్వడు లేడాడా అవార్డు.
అంటే అవార్డు అవార్డు ఇచ్చే ప్రభుత్వం తెలంగాణది, అవార్డులు ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి తెలంగాణ ముఖ్యమంత్రి.
తెలంగాణ ప్రభు ముఖ్యమంత్రి తెలంగాణ అంత ఆంధ్రలో హవానే నడుస్తుంది. ఆంధ్రలో మోచేతి నీళ్ళు తాగుతున్నారు తెలంగాణ సంబంధించిన పెద్ద పెద్ద నాయకులు. ఎందుకండి ఇంకా ఎన్ని రోజులు తెలంగాణ వాళ్ళు లేపుర్రి, లిఫ్ట్ ఇయ్యర్రి, వానికి నజరానాలు ఇయ్యరు మంచి మంచి వాళ్ళకి. బలగం లాంటి వేణు లాంటి వాళ్ళకి కూడా పెద్ద పెద్ద నజరాలు. రాహుల్ సిప్లిగంజ్కి అదే రోజు మీరు నజరానా ఇస్తే ఎంత ప్లేస్ అవుతుందండి? మీరు పట్టించుకోకపోయా. అందరు తెలంగాణ వాళ్ళు అందరూ వచ్చి రాహుల్ సిప్లిగంజ్కి కోటి రూపాయలు ఇస్తా అంటే ఇవ్వాలి, ఆంధ్రోనికి ఏమి ఇస్తేవి అని చెప్పే వరకు భయానికి నాకు మైనస్ అవుతుంది అని చెప్పి తర్వాత పిలిచిస్తారా మీరు? అంటే మీ ఈయన అర్థమవుతుంది గవర్నమెంటు పక్షపాతంగా ఎట్లా చేస్తుంది, ఓన్లీ లెక్కలు చేస్తలేదు, లెక్కలు తీస్తలేదు, ఎవరికి ఇవ్వాలి ఏం లేదు, గుడ్డిగా పనిచేస్తుంది. ఈయన అర్థమవుతున్నది. దయచేసి అట్లా చేయకండి. ప్రాపర్ లిస్ట్ తయారు చేయండి, సిస్టమేటిక్ తయారు చేయండి. గ్రౌండ్లు ఉండి మనం ఏమేమి కమిట్మెంట్లు ఇచ్చినామని ఒక సిస్టంలో కూర్చొని మీరు మాట్లాడితే మీకు మంచి పేరు వస్తుంది. తెలంగాణలో ఎంతోమంది కళాకారులు ముందుకు వస్తారు, ఎంప్లాయీస్లకు కూడా బతుకు తెరువు కూడా ఉంటుందని చెప్పి కోరుకుంటున్నా.
ఈ అంశం ఎక్కడి దాకా వెళ్తుంది అంటారు ఫైనల్గా?
ఢిల్లీ స్థాయికి తీసుకుపోతాం.
గల్లీ కాదు నాయన, ఈడ ఢిల్లీ స్థాయిలో తీసుకోపోతాం. జంతర్ మంతర్ కాడ పెడతా, సెన్సార్ బోర్డు కూడా ఢిల్లీదే, వాళ్ళని కూడా అడుగుతాం. మా జా జాతీయ అధ్యక్షుడు నడ్డా గారిని అడుగుతాము, ఇక్కడ ఉన్న రామచందర్ గారిని కూడా అడుగుతాము, మేము కిషన్ రెడ్డి గారిని కూడా అడుగుతాము. మీరు మాకు సపోర్ట్ చేయాలి.
మీకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అమ్ము అంటే మద్దతు ఉంటుంది అనుకోవచ్చా ఈ అంశంలో?
తెలంగాణ రాష్ట్రము మద్దతు అనేది చర్చలు చేసినాకనే మేము చెప్తాం. మాలాంటి వాళ్ళతో చర్చలు చేయాలి, పోరాట యోధులతో చర్చలు చేయాలి. దొంగ నా కొడుకులు కొంతమంది తెలంగాణ కళాకారుల పేరు చెప్పేసుకొని సు సుట్ కేసులు మోసే నా కొడుకులతోటి మీరు చర్చలు చేస్తే మీరు మీకు మైనస్ అవుతుంది. మీరు చర్చలు వాళ్ళతో కూడా చేసుకోరు, కానీ అట్టడుగు ఉండేటోళ్ళతో కూడా చర్చలు చేయండి, అప్పుడు మీకు ప్లస్ అవుతుంది. కష్టపడేటోడు ఓడు గ్రామ స్థాయిలలో ఓడు పనిచేస్తున్నాడు, ఎవడు అలా ఈ పన్నెండు ఇరవై ఏళ్ళ నుంచి కష్టపడ్డాడు, వాడిని పిలిచి మీరు చర్చలు చేస్తే మీకు ప్లస్ వస్తుంది. కానీ నువ్వు పైన పైన వాడిని చేస్తే నీకు మార్కులు రావు సార్. మీరు రేవంత్ రెడ్డి గ్రౌండ్ నుంచి వచ్చిర్రు, గ్రౌండ్ నుంచి మీరు వచ్చి ఇలా ముఖ్యమంత్రి అయ్యారు కాదు, గ్రౌండ్లు ఉండేటోని మీరు క్యాచ్ చేయండి అని చెప్పి ప్రభుత్వాన్ని కూడా విన్నవిస్తున్నా నేను.